జూనియర్ కళాశాలల్లో విద్యార్థుల ప్రగతే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా మాధ్యమిక విద్యాధికారి శ్రీధర్ సుమన్ అన్నారు. ఇంటర్ బోర్డు డైరెక్టర్ ఆదేశానుసారం బుధవారం నాడు నర్సంపేట, నెక్కొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో నిర్వహించబడిన తల్లిదండ్రులు, అధ్యాపకుల సమావేశాలలో పాల్గొని పలు అంశాలను తెలియజేశారు. విద్యార్థుల, అధ్యాపకుల హాజరు మెరుగుదల కోసం ముఖ గుర్తింపు హాజరు పద్ధతిని, పోటీ పరీక్షలను ఎదుర్కోవడానికి ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ సంస్థల్లో ఒప్పందం చేసుకుని విద్యార్థులకు ఆన్లైన్ తరగతులను ప్రవేశపెట్టినట్లు తెలిపారు. విద్యార్థుల సర్వాంగీణ వికాసం కోసం ప్రభుత్వ పరంగా తీసుకునే చర్యల్లో తల్లిదండ్రులు కీలక కీలక పాత్ర పోషించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో principal Sampath Kumar, teaching, non teaching సిబ్బంది పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. తల్లిదండ్రుల ద్వారా విద్యార్థుల్లో ప్రగతిని పెంచడం కోసం వాళ్ళు రాబోయే రోజుల్లో ఎంసెట్, ఐఐటి, నీట్ అట్లాంటి పరీక్షల్లో విద్యార్థులు రాణించడం కోసం ఏ విధంగా కృషి చేస్తే బాగుంటుందని మా అధ్యాపకులు తల్లిదండ్రులతో మాట్లాడడం కోసమే ఈ సమావేశం ఈ రోజు చాలా చక్కగా నిర్వహించబడినటువంటి సమావేశం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో విద్యార్థి ప్రగతి కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలన్నింటినీ వివరించడం కోసం ఈ సమావేశం బాగా ఉపయోగపడింది. ఇంకా రాబోయే రోజుల్లో మా కళాశాల ద్వారా ఎఫ్ఆర్ఎస్ ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ సిస్టమ్ అనేది, హెచ్ఆర్ఎంఎస్ అటెండెన్స్ సిస్టమ్ అనేది కొత్తగా వస్తున్నాయి. వీటి ద్వారా అధ్యాపకుల యొక్క హాజరును, విద్యార్థుల యొక్క హాజరును పెంపుదల కోసం, అంతేకాకుండా డొమ్మాలు కొట్టేటువంటి విద్యార్థుల యొక్క ఆ హాజరును వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు తెలిపే విధంగా ఒక చక్కటి విధానం ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. దీన్ని మేము అమలు పరచడం ఏ విధంగా అమలు పరచాలి, తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, వీటన్నిటిని వివరించడానికే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ అందరికీ తల్లిదండ్రులందరినీ కూడా మేము కోరుకునేది ఏంటంటే మీ యొక్క విద్యార్థుల యొక్క ప్రగతియే మా యొక్క లక్ష్యం, దీన్ని నెరవేర్చడం కోసం మీరందరూ కృషి చేయాలని చెప్పి వాళ్ళకి తెలియజేయడం జరిగింది.